టెంపుల్ సిటీ తిరుపతిలో సైబర్ నేరాలు తారాస్థాయికి చేరాయి. కేటుగాళ్లు తాజాగా ఈఎంఎస్ ఎమర్జెన్సీ మెయిల్ సర్వీసెస్ ద్వారా అక్రమ అమాయకులను బురిడీ కొట్టిస్తున్నారు. అందిన కాడికి దండుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. సైబర్ నేరాలపై మా తిరుపతి ప్రతినిధి మురళి మరిన్ని వివరాలు అందిస్తారు.
మోసాలు రోజు రోజుకి పెరిగిపోతున్నటువంటి ఒక పరిస్థితి మనం చూస్తున్నాం. సో విజ్ఞతగా ఆలోచించే వాళ్ళు తప్పించుకోగలిగితే మోసపోయే తంతు ఎక్కువగా ఉన్నటువంటి ఒక పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఆధ్యాత్మిక కేంద్రమైనటువంటి తిరుపతి కేంద్రంలో కూడా ఆన్లైన్ మోసాలు జోరందుకున్నాయి. ఈ నేపథ్యంలో నాతో పాటు కొంతమంది బాధితులు ఉన్నారు. hmtv ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజానీకానికి కూడా అలర్ట్ చేయాలనే ఉద్దేశంతో మనల్ని అప్రోచ్ అయినటువంటి పరిస్థితి. వాస్తవంగా వాళ్ళు ఎలా మోసపోయారు, మోసపోయడానికి ప్రయత్నం చేసి దాని నుంచి ఎలా ఓవర్కమ్ కాగలిగారు అనేటువంటి అంశాలు కూడా తెలుసుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తాం. నమస్కారం సార్, మీరు ఎలా అప్రోచ్ అయ్యారు, మీకు ఎలా ఈఎం ఈ పోస్ట్ ఎలా వచ్చింది, అసలు మీకు జరిగినటువంటి ఇబ్బంది ఏంటి?
నమస్తే. ఇది నాకు స్పీడ్ పోస్ట్లో వచ్చిందండి లెటరు. ఇది మీషో అనే యాప్ నుంచి వచ్చింది. అది నేను ఓపెన్ చేసి చూస్తే దాంట్లో మీషో అనే యాప్ పెట్టి ఎయిట్ ఇయర్స్ ఎయిత్ యానివర్సరీ సందర్భంగా దాంట్లో ఉన్న కస్టమర్లలో ర్యాండమ్గా సెలెక్ట్ చేసి డిప్పులో మిమ్మల్ని సెలెక్ట్ చేశాము, మీకు ఒక స్క్రాచ్ కార్డు పంపించాము, దాన్ని స్క్రాచ్ చేస్తే దాంట్లో త్రీ ప్రైజెస్ ఉన్నాయి. First prize fourteen lakhs fifty one thousand, second prize Maruti car, third prize Activa scooty అని చెప్పారు. సరే, నేను ఓపెన్ చేసి స్క్రాచ్ కార్డ్ స్క్రాచ్ చేస్తే first prize fourteen lakhs five fifty thousands ఉంది దాంట్లో. తర్వాత వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు దాంట్లో, సందీప్ రెడ్డి అని సిఆర్ఓ ఆఫీసర్ అంట. ఆయనకు కాల్ చేశాను. ఆయన కాల్ చేస్తే ఆయన కాల్ చేస్తే ఆయన ఏమన్నారంటే, మీకు పంపించిన లెటరు, ఆ స్క్రాచ్ కార్డు విన్, మీరు స్క్రాచ్ చేసిన కార్డు, మీ ఐడి, ఫోటో ఐడి ఒకటి పంపించమన్నారు వాట్సాప్లో. ఆయన నెంబర్కి పంపించాను. పంపిస్తే త్రీ అవర్స్ తర్వాత కాల్ బ్యాక్ చేశారు. చేసి నాకు మళ్ళీ వాట్సాప్లో ఒక మెసేజ్ పెట్టారు, ఏమని, మీకు ప్రైజ్ వచ్చింది, కంగ్రాచులేషన్, దీంట్లో ఫోర్ పర్సెంట్ ట్యాక్స్ పోతుందండి, దాంట్లో వన్ పర్సెంట్ ముందు అడ్వాన్స్గా ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మీరు మేము చెప్పిన నెంబర్కి పే చేయాలి, మళ్ళీ మీకు నెక్స్ట్ మొత్తం టోటల్ ప్రైజ్ మనీ మీ అకౌంట్లో పడుతుంది, తర్వాత ఆ త్రీ పర్సెంట్ పే చేయాలని చెప్పారు. ఆ ఎప్పుడైతే వన్ పర్సెంట్ అడ్వాన్స్కి పే చేయాలన్నారో నాకు డౌట్ వచ్చి మా రిలేటివ్కి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి ఇది పెట్టాను. ఆయన చూసి అంతా స్టడీ చేసి ఇది ఫేక్, ఇది ఇది అసలు మీషో పెట్టి తొమ్మిది ఎంత రాంగ్ ఇది ఇన్ఫర్మేషను, ఇది ఢిల్లీలో లేదు అసలు, హెడ్ ఆఫీస్ బెంగళూరు ఉండేది అని క్లియర్ కట్గా చెప్పి ఆయన మీరు మోసపో మీరు మీకు మీలాగే చాలామందికి వచ్చి ఉంటుంది కదా, ఇది మీరు కంప్లైంట్ ఇవ్వండి, పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, ఇంకా ఏదైనా మీడియాకు కూడా చెప్పండి అని చెప్పి ఆయన సజెస్ట్ చేశారు. అందువల్ల నేను hmtv ద్వారా నేను మీకు చెప్తున్నాను.
ఆన్లైన్ ద్వారా అంటే ఈ మధ్యకాలంలో ఒక రెండు మూడు నెలల క్రితం నాకు వాట్సాప్లో, వాట్సాప్ కాదు మన ఫేస్బుక్లో మెసెంజర్ అని ఉంటుంది కదా, అందు ద్వారా ఒక మెసేజ్ వచ్చింది. అది ఎట్లా వచ్చిందంటే ఆ పిక్చర్ని దాన్ని ఏమంటారు, పిక్చర్ని మార్చి అది మార్ఫిస్ చేయడం ఆర్ సంథింగ్ టెక్నికల్. అది మన పూర్వ ఎస్పీ గారు ఆయన పిక్చర్ని పెట్టి దాని నుంచి నాకు మెసేజ్ వచ్చినట్టుగా కమ్యూనికేషన్. ఏమంటే ఆ ఎస్పీ గారు నాకు రిక్వెస్ట్ చేసి ఇట్లా మా ఫ్రెండ్ ఒక ఆయన ఇల్లు ఖాళీ చేస్తున్నాడు, వాళ్ళ ఫర్నిచర్ అంతా నేను ఆయన సేల్ చేయాలనుకుంటున్నాడు, it is an urgent sale, అన్నీ వెల్ ఫర్నిష్డ్ ఎక్విప్మెంట్స్, మీకు ఎవరైనా బయర్ ఉంటే చెప్పండి అనేసి. నేను అది అంటే ఎస్పీ గారి పిక్చర్ ఉండడం వల్ల ఆయన ఏదైనా రిక్వెస్ట్ నిజంగానే ఉందేమో అన్న ఫీలింగ్తో I started investigating and నాకున్న కాంటాక్ట్స్తో నేను డెవలప్ చేయడానికి ప్రయత్నం చేశాను అనమాట. అగైన్ అండ్ అగైన్ నాకు రిపీటెడ్గా ప్రెషర్, అంటే వాళ్ళు మళ్ళీ కాల్ చేయడం కూడా మొదలుపెట్టారు. నేను ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేసిన తర్వాత ఒకనొక ఫ్రెండ్ నాకు ఇండికేట్ చేశాడు, అది చూస్తే ఫేక్గా కనబడుతుంది, ఎందుకంటే అంత వాల్యుబుల్ ఐటమ్స్ని వాళ్ళు ఇచ్చిండే పిక్చర్స్లో వాల్యూ ఎక్కువ ఉంది, కానీ వాళ్ళు కోట్ చేస్తున్న ప్రైస్ చాలా తక్కువ ఉంది, so it is not matching, be alert అన్నట్టుగా నాకు ఒక ఒకనొక ఫ్రెండ్ ఇండికేట్ చేశాడు అన్నమాట. నేను దాన్ని బేస్ చేసుకునేసి ఇమీడియట్గా నేను ఆ కాల్స్ని కట్ చేయడం మొదలుపెట్టాను. Then మళ్ళీ మళ్ళీ వాళ్ళు వాట్సాప్ చేయడము, మెసెంజర్లో మళ్ళీ రిపీటెడ్గా మెసేజెస్ పంపించి నువ్వు just pay one percent for the transport cost, rest of the things will be taken care అన్నట్టుగా. ఎప్పుడైతే నాకు వన్ పర్సెంట్ నన్ను ట్రాన్స్పోర్ట్ కాస్ట్ పే చేస్తే చాలు అన్నాడో then నాకు ఇన్స్టింక్ట్ ఇంకా ఎక్కువైందనమాట. Then I approach the police, వాళ్ళకు వాట్సాప్ ద్వారా పంపించాను వచ్చిన మెసేజెస్ అన్నిటిని. Then వాళ్ళు ఏమంటే కపుల్ ఆఫ్ డేస్ ఇవ్వండి, తర్వాత మీకు టైం ఇస్తాము అన్నారు. ఒక రెండు రోజుల తర్వాత నేను I went to the cyber crime, వాళ్ళు నా కంప్లైంట్ అది రిసీవ్ చేసుకుని దాని తర్వాత they said it is fake.
So ఓవరాల్గా తీసుకుంటే ఆధ్యాత్మిక కేంద్రంలో ఇలాంటి గ్యాంగ్స్ కూడా తిష్టవేయడంతో సో ప్రతిభ ప్రతి ఒక్కరూ ప్రదర్శించాల్సినటువంటి అవసరం ఉంది. కాస్త విజ్ఞతతో ఆలోచించాల్సినటువంటి స్టెప్స్ తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందనేసి వారు అభిప్రాయపడుతున్నారు. దీనిపైన పోలీస్ యంత్రాంగం పదే పదే చెప్తున్నప్పటికీ కూడా మోసాలు అనేది రిపీట్ అవుతున్నటువంటి ఒక పరిస్థితి. సో మనం అలర్ట్గా ఉండాల్సిన పరిస్థితే కానీ పోలీసులు కొంతవరకే హెల్ప్ చేసేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరామెన్ సుబ్బుతో మురళి, hmtv, తిరుపతి.